అల్లు అర్జున్ గారు చేసిన తప్పుకి టాలీవుడ్లో ఉన్న హీరోలు, ప్రొడ్యూసర్లు కష్టాలు పడ్డారు భయ్య. మ్యాటర్ ఏంటంటే pushpa 2 ఫస్ట్ రోజు అంటే డిసెంబర్ 4వ తారీఖున ప్రీమియర్ వేశారు. ఈ ప్రీమియర్కి అల్లు అర్జున్ గారు వచ్చారు భయ్య. తొక్కిసలాటలు జరిగింది. ఒక మహిళ, రేవతి అనే ఒక మహిళ 39 సంవత్సరాల్లో అమ్మాయి చనిపోయింది భయ్య. వాళ్ళ బిడ్డకి తీవ్రమైన గాయాలు తగిలి కోమాలో ఉన్నాడు. ఇప్పుడు చూసుకుంటే రేవతి చనిపోయిన తర్వాత సక్సెస్ మీట్లో మన పుష్పరాజ్ మళ్ళీ ఒక తప్పు చేశాడు భయ్య. ఇక్కడ ఒక తప్పు చేశాడు మన అల్లు అర్జున్ గారు. ఇక్కడ కూడా ప్రెస్ మీట్లో కూడా తప్పు చేశారు. చంద్రబాబు నాయుడు గారి పేరు గుర్తించుకున్నారు, పవన్ కళ్యాణ్ గారి పేరు గుర్తించుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఉండగా, అంటే అల్లు అర్జున్ గారు తెలంగాణలో ఉంటున్నారు, సీఎం పేరు మర్చిపోయారు భయ్య. అక్కడ తప్పు చేశారు. దీంతో రేవంత్ రెడ్డి గారికి కొంచెం కాలింది. ఇంకో చోట ఎక్కడ కాలిందంటే రేవంత్ రెడ్డి గారికి కేటీఆర్ భయ్య. కేటీఆర్ ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, పేరు కూడా సీఎం పేరు కూడా గుర్తించుకుంటా లేదు, ఇలా ఉన్నత పరిస్థితి అని. ఇంకా కాలింది భయ్య రేవంత్ రెడ్డి గారికి. టార్గెట్ చేశారు రేవంత్ రెడ్డి గారు. అల్లు అర్జున్ గారిని ఒక్కనే టార్గెట్ చేయలేదు భయ్య, మొత్తం టాలీవుడ్లో ఉన్న హీరోలకి టార్గెట్ చేశారు. తెలంగాణలో ప్రీమియర్లు ఏమీ ఉండవు, బెనిఫిట్ షోలు ఏమీ ఉండవు, టికెట్ రేటు కూడా పెంచడానికి లేదు. కేవలం అల్లు అర్జున్ గారి వల్ల భయ. అల్లు అర్జున్ గారు నిజంగా డిసెంబర్ 4వ తారీఖున ఇంటికాడ చూసిన బాగుండేది సినిమా. దోలెక్కిపోయి థియేటర్లోకి వెళ్ళాడు. తొక్కిసలాట విపరీతంగా జరిగింది భయ, బీభత్సమైన తొక్కిసలాట జరిగింది. చాలామంది చనిపోతును. బాబుకి అయితే సీరియస్గా ఉంది భయ, ఐసీయూలో ఉన్నారు. 100లో 90% బతకడానికి ఛాన్స్ ఉంది భయ, 10% లేదు. ఎప్పుడైతే బాగానే ఉన్నాడో మహిళ అయితే చనిపోయింది. వాళ్ళ కూతురు చిన్న పిల్ల భయ, ఆ కూతురు కూడా తెలీదు. అమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే ఇంటి ఊరు వెళ్ళింది, ఎప్పుడు వస్తుందంటే ఇంకా రాదంటుంది. నిజంగా ఏడుపు వచ్చేసింది భయ. అల్లు అర్జున్ గారు నిజంగా వెళ్ళకుండా ఉంటే బాగుండు. తొక్కిసలాటలు జరుగుతాయి భయ. ఫస్ట్ రోజు ఎవరు వెళ్ళినా జరుగుతాయి ప్రీమియర్కి. ఇప్పుడు ప్రభాస్ గారు వెళ్ళినా జరుగుతాయి, మహేష్ బాబు గారు వెళ్ళినా జరుగుతాయి. కానీ వీళ్ళు వెళ్ళరు భయ, తెలుసు ఇలా తొక్కిసలాటలు జరుగుతాయి, ప్రాణాలకి ప్రమాదం, గాయాలు అవుతాయి, తీవ్రమైన గాయాలు అవుతాయి. వెళ్ళకుండా ఇంట్లో ఉంటారు భయ. మన అల్లు అర్జున్ గారు వెళ్ళిపోయారు. అల్లు అర్జున్ గారికి ఒక పిచ్చి ఉంది భయ. ఆ పిచ్చి ఏంటో చెప్తాను, ఎవ్వరూ తప్పుగా అనుకోకండి. పిచ్చి ఏంటంటే ఫ్యాన్స్ని చూసి రెచ్చిపోతున్నారు. అందరూ చెప్తున్నారు కానీ నేను చూశాను భయ, ఇప్పుడు ఫ్యాన్స్ చూసి రెచ్చిపోతున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి ఒక్కరికే లేదు భయ అల్లు ఆర్మీ. పవన్ కళ్యాణ్ గారికి ఉంది, ప్రభాస్ గారికి ఉంది, మహేష్ బాబు గారికి ఉంది, అందరికీ ఉంది. కానీ అల్లు అర్జున్ గారు రెచ్చిపోయినంతగా ఏ హీరో కూడా రెచ్చిపోరు భయ. ప్రతి దాంట్లో కూడా రెచ్చిపోతారు అల్లు అర్జున్ గారు. ఎప్పుడైతే దూల తీర్చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, మామూలు దూడ లేపుతలేదు. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు భయ, కొంతమంది అయితే రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది అల్లు అర్జున్ గారిని సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎవరు సపోర్ట్ చేయాలంటే న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు సపోర్ట్ చేస్తామని ఫిక్స్ అవ్వాను భయ్యా. ఎప్పుడు 50 లక్షలు ఇచ్చారంట మైత్రి మూవీ మేకర్స్. తర్వాత ఒక ప్రాణం బలైపోయింది భయ్యా, ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని పోయిందాక ఏం చేయలేము. వాళ్ళ ఫ్యామిలీని ఆదుకొని ఇప్పుడు పిల్లోడికి సీరియస్గా ఉన్నది భయ్యా, ఐసీయూలో ఉన్నది. రోజుకి ఎలా చూసుకున్నా 7,000 8,000 ఖర్చు అవుతుందంట ఓన్లీ రూమ్కే. ఇది మొత్తం పెట్టుబడి అంటే ఈ పిల్లోడికి నయమయ్యేదాకా, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వేదాకా మొత్తం అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ చూసుకోవాలి భయ్యా. తర్వాత ఇలాంటి ప్రీమియర్ షోకి పెట్టచ్చు, కానీ హీరోలకి వెళ్ళనివ్వకుండా ఉండాలి. హీరోలు అసలు ప్రీమియర్ షోకి వెళ్ళకండి, బెనిఫిట్ షోకి వెళ్ళకండి. ఒక 2 రోజులు 3 రోజులు పోయాక ఆపుకోండి, వచ్చి ఆపుకొని ఒక 2 రోజులు 3 రోజులు పోయాక వెళ్ళండి, జనాలు తగ్గుతారు. మీరు ఫస్ట్ రోజే ప్రీమియర్ షోకి వెళ్ళిపోయి తొక్కిసలాట్లో ఒకడు చనిపోతే మేము కారణం కాదు అనకండి, మీరే కారణం. మీరు రావడం వల్లే, అల్లు అర్జున్ గారు రావడం వల్లే ఒక మహిళ చనిపోయింది. అల్లు అర్జున్ గారు రావడం తప్పు భయ్యా, నిజంగా తప్పు. మీరు ఏమనుకున్నా పర్లేదు. రేవంత్ రెడ్డి గారు చేసింది కూడా తప్పే. రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేయకుండా ఉండాల్సింది. తెలంగాణలో రోజుకి ఒక 20-30 మంది చనిపోతున్నారు భయ్యా, ఇది ఒకటే పట్టుకుని కూర్చున్నారు. అల్లు అర్జున్ గారి పేరు మర్చిపోవడమే ఆయన చేసిన తప్ప అంటున్నాను భయ్యా నేను. రేవంత్ రెడ్డి గారు నిజంగా టార్గెట్ చేస్తున్నారు భయ్యా, టాలీవుడ్నే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు ఎంత టార్గెట్? ఇప్పుడు అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారు చూసుకోవాలి. ఆయన జైల్లో వేశారు, ఇది చేశారు, అది చేశారు. తర్వాత టికెట్ రేట్లు తగ్గించేస్తే ఇప్పుడు ప్రభాస్ గారు సలార్ మూవీ ఉంది భయ్యా, ఉదాహరణకు అనుకుందాం. సలార్ మూవీ 200 కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు తెలంగాణలో రేట్లు తక్కువ ఉన్నా, ప్రీమియర్లు పడకపోయినా మన ప్రభాస్ గారి రేంజ్ తెలిసిందే, హిందీలో బీభత్సంగా ఉంటుంది, కర్ణాటక, మలయాళం, తమిళ్ బీభత్సమైన కలెక్షన్ వస్తాయి. కానీ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఏమంటారంటే ప్రభాస్ గారు pushpa 2 రికార్డు దాటలేకపోయారు సలార్ 2తో, కొన్ని కొన్ని కామెంట్లు చేస్తారు భయ్యా. దీంతో ప్రభాస్ గారి ఫ్యాన్స్కి కాలుతుంది, జీలో కాలుతుంది. ఇంకా ఫ్యాన్ వార్స్ ఇవి మొదలవుతాయి. ఎలాగో రెచ్చగొడతారు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్, రెచ్చగొడతారు కన్ఫామ్గా. మీరు రేట్లు అదే మీరు కలెక్షన్లు అయితే చాలా తక్కువ, మా పుష్పాన్ని బీట్ చేయలేరని పెడతారు. ఇదే ఇలాగా ఇప్పుడు పుష్ప 2 రేట్లు ఉన్నాయంటే, అంటే ఫస్ట్ రోజుకి 1200 అలాగా సలార్ మన ప్రభాస్ గారు మూవీకి ఉంటే భయ్యా బీభత్సంగా వస్తుంది భయ్యా. పుష్ప కాదు కదా, ఎవరు దాటలేని కలెక్షన్లో ప్రభాస్ గారు గుర్తు చూపెడతారు. కానీ తెలంగాణలో బెనిఫిట్ షో, ప్రీమియర్ షో లేదు, టికెట్ ప్రైస్ కూడా తక్కువ. ఎప్పుడు పెట్టినట్టు 1200 పెట్టడానికి లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే భయ్యా. ఎప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వల్ల పుష్పకి అంత రేటు, ప్రభాస్ గారి సినిమాకి అంత రేటు పెట్టరు భయ్యా, నేను చెప్తున్నాను కదా అంత రేటు పెట్టరు. ఇప్పుడు మ్యాక్సిమం రామ్ చరణ్ గారి సినిమా పెడతారు, బడ్జెట్ ఎక్కువ ఉందంట అంటున్నారు, మరి నిజమో అబద్ధమో తెలీదు. ఆయన సినిమా కూడా ఒక 1000 రూపాయలు 1200 టికెట్ పెడతారు భయ్యా. ప్రభాస్ గారి సినిమాకి కొన్ని కొన్ని సినిమాలకి పెట్టరు భయ్యా, ఎన్టీఆర్ సినిమాలకు కూడా పెట్టరు. పెడితే మ్యాక్సిమం అల్లు అర్జున్ గారిని పెట్టడానికి ముఖ్యమైన కారణం ఎవరంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి వల్ల జియో పాస్ చేశారు, దానివల్ల టికెట్ రేటు పెరిగింది. ఇప్పుడు తెలంగాణలో అల్లు అర్జున్ గారు చేసిన పనికి హీరోలందరికీ ప్రొడ్యూసర్లందరికీ ప్రీమియర్ షో తర్వాత బెనిఫిట్ షో క్యాన్సిల్ అయిపోయింది భయ్యా. అల్లు అర్జున్ గారు చేసిన పనికి రేవంత్ రెడ్డి గారు కక్ష అల్లు అర్జున్ గారి మీద పెట్టలేదు, మొత్తం మన తెలుగు హీరోల మీద కక్ష సాధించారు భయ్యా. దీంతో బేభత్సంగా ట్విట్టర్లో వేసుకుంటున్నారు. ఇంకా ఏదైనా సమాచారం తెలిస్తే చెప్పడానికి ప్రయత్నిస్తాను. నా ఛానల్కి అప్పుడు దాకా దయచేసి సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. నేను చెప్పిన మాటలు కొన్ని కొన్ని మనసులో పెట్టుకోకుండా భయ్యా, నిజాలు మాట్లాడితే లైక్, సబ్స్క్రైబ్. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. జై హింద్, జై భారత్.